హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను కర్రీ చేయట్లేదు కానీ రొయ్యలు దమ్ బిర్యానీ చేస్తున్నాను సింపుల్ వేలోని. ఇదిగోండి దానికి కావాల్సినవి. ఇదిగోండి బిర్యానీకి కావాల్సిన సామాను అంతా తీసి పెట్టాను. లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, మిరియాలు, పలావ్ పువ్వు, సాజీరా, మొత్తం అన్నీనండి. ఇక్కడ పుదీనా, కొత్తిమీర. ఇక్కడ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైసే. ఇక్కడేమో ఆనియన్స్ వేపాలి కదా, ఫ్రైడ్ ఆనియన్స్కి కట్ చేసి పెట్టుకున్నాను. బిర్యానీలోకి ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా. ఇదిగోండి రొయ్యలు చూసారా? ఇప్పుడు ఈ రొయ్యలు మ్యాగ్నేట్ చేస్తాను, మీకు చూపిస్తాను. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేసుకునేలాగా నేను రొయ్యలు దమ్ బిర్యానీ చేస్తాను. ఇక్కడ వాటర్ పెట్టుకున్నాను. ఈ వాటర్లోకి మనం ఇదిగోండి దీంట్లో వేయాల్సినవి ఇవి కొన్ని దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయ అవన్నీ వేసాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి వాటర్ మరగనిద్దామండి. ఇదిగోండి దాంట్లో కావాల్సినవి కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పౌడరు, ఇదిగోండి ఇక్కడ సాల్ట్. చూసారా? మొత్తం ఎంత ప్రాసెస్ అంతా సిద్ధం చేసుకుని మనం బిర్యానీ చేసుకోవాలన్నమాట. చూసారా? ఇప్పుడు నేను రొయ్యలు మ్యాగ్నేట్ చేస్తాను, ఎలా చేస్తానో మీరు చూడండి. ఇదిగోండి ఇప్పుడు రొయ్యల్లోకి ఏమేమి వేస్తానో మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చిన్న స్పూనే, 3 చెంచాలు, 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక స్పూను సాల్ట్ వేసాను. జీలకర్ర, ధనియాలు వేపింది 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు మనం కారం వేసుకుందాం అండి. చిన్న స్పూన్ ఇది, 2 స్పూన్లు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వేసుకున్నాం కదా, దీంట్లోకి పెరుగు, పెరుగు అన్నమాట. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుని నిమ్మరసం కూడా వేసుకుందాం. కొంచెం ఆయిల్, కొంచెం నిమ్మరసం వేస్తాను. కొంచెం నిమ్మరసం వేస్తున్నాను. ఇదిగోండి నిమ్మరసం వేసాను. ఇప్పుడు అవన్నీ కలిపి మనం పక్కన పెట్టేసుకున్నాక బిర్యానీ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. ఇందులోని ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయాలి, అలా తర్వాత వేస్తాను. ఇవి కలిపి పక్కన పెట్టుకోవాలండి మనం కొంతసేపు. అంతకు ముందు కలిపేస్తున్నాను. తర్వాత మనం బిర్యానీ చేసుకోవడం ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను. మన చికెన్ దమ్ బిర్యానీ చేసాను కదండి, ఆ ప్రాసెస్లోనే చేస్తున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా.
ఇంకా కారం నాకైతే సరిపోలేదు, కొంచెం వేసుకుందామండి. కారం కలర్గా లేదు, చిన్న స్పూన్ అండి ఇది, సరిపోద్ది. మనం బిర్యానీలో కూడా సరిపోతే వేసుకుందామండి కొంచెం. అప్పుడు ఇప్పుడు ఇది కలిపేసి మనం పక్కన పెట్టేసుకుంటే మొత్తం కేజీ రైస్ వేసాను కదండి, కేజీ రొయ్యలు అన్నమాట అండి. బియ్యం కూడా బాస్మతి రైస్ మనం సగం అవి సగం ఇవి వేసి చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈరోజైతే కొన్ని మన గిద్మసూర్ బియ్యం వేసాను, కొన్ని బాస్మతి రైస్ వేసాను, బాగుంటుంది రొయ్యలు దమ్ బిర్యానీ. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకుందాం. ఆయిల్ పోసుకుని ఇందాక చూపించాను కదా, రొయ్యలన్నీ డీప్లో పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుని ముందు ఆనియన్స్ వేపుకుందామండి. పక్కన వాటర్ పెట్టాను, దాంట్లో కావాల్సినవి వేసాను కదా, ఇందాక చూసారు. ఇప్పుడు ఓన్లీ ఆనియన్స్ వేపి పక్కకు తీసుకుందాం. మనం ఆనియన్స్ వేపుకొని తీసుకుందామండి. ఇదిగోండి, ఇదిగోండి ఆనియన్స్ వేపి తీసుకుందాము. ఆనియన్స్కి టైం పడుతుంది కదా మనకి. బాగా హీట్ ఎక్కాక ఇక్కడ వాటర్ కూడా మరుగుతుంది పక్కన, చూద్దామండి. ఇదిగోండి ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి మనకి టైం పడుతుంది. అన్ని ప్రాసెస్ అంతా మనం రెడీ చేసుకుని చేసుకుంటే ఇందులో కొంచెం మనం ఏం చేద్దాం అంటే అండి, కొంచెం నేను సాల్ట్ వేస్తాను. ఉల్లిపాయ త్వరగా కొంచెం మగ్గుతుంది కదా, కొంచెం వేస్తాను. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మనం సింపుల్గా చేసేసుకోవడానికి నేను చూపిస్తున్నాను. పక్కన వాటర్ కూడా మరిగిపోయింది, మూత పెట్టుకుందామండి. దీన్ని మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ వేగుతుంది. టైం పడుతుంది ఉల్లిపాయ వేగడానికి మనకి. వేగాక మనం తీసేసుకుని బిర్యానీ మనం తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా మరిగాయి పక్కన. వేగిపోతాయండి.
ఇదిగోండి, ఆనియన్స్ వేగిపోయాయి, మనం తీసేసుకుందాము. చూసారా, ఎంత టైం పడుతుంది అన్నమాట ఆనియన్స్కి. మనం ఇప్పుడు ఇవి తీసేసుకుందామండి. ఇవి కొంచెంసేపు చల్లారి పెట్టాక మళ్ళీ పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి. మనం ఇప్పుడు మళ్ళీ ఇవి తీసేసుకున్నాక ఇందులో కొంచెం ఆయిల్, నెయ్యి వేసుకుని మొత్తం తీసేసుకోవాలి మనం. ఇదిగోండి, ఆనియన్స్ తీసాను కదా, ఇంకొక మనకు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి కొంచెం నెయ్యి వేస్తున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసాను. మళ్ళీ పైన వేసుకోవాలి కదండి మనం. ఇప్పుడు మనం దీంట్లో జీడిపప్పు కూడా వేపేసుకుని తీసేసుకుందాం అండి కొంచెం. ఇదిగోండి, జీడిపప్పు కూడా వేపి తీసేసుకుందాం మనం. మనం జీడిపప్పు కూడా తీసేసుకుని వేగిపోయింది. ఇదిగో చూసారా, ఇవి కూడా తీసేసుకోవాలి. మరి టైం పడుతుంది బిర్యానీకి, కొంచెం టైం పడుతుంది కదా మనం. ఇంకా నేను అవన్నీ కట్ చేయడం అవి చూపించట్లేదు, లావు లెంతీగా అయిపోతుందని. ఇదిగో ఇప్పుడు మనం ఇదిగోండి బిర్యానీలోకి వేసుకోవాల్సిన సామాను అన్నీ వేసేసుకుందామండి. వేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, మనం ఇవన్నీ కూడా వేసేసుకుని మూత పెట్టేసుకున్నాం. టమాటాలు కూడా వేసేసాను.
ఇందులోకి మనం తొందరగా మగ్గనాకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మనం రొయ్యల్లోని మనం అన్నీ వేసుకు కలిపేసుకున్నాం కదండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. కేజీ రైస్ కదా పడుతుంది. ఇప్పుడు మనం దీన్ని బాగా వేగనిద్దామండి. అన్నీ వేస్తాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తాం సరిపడమని. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే ఇది బాగా మగ్గిపోద్ది. టమాటా ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయాక మనం పచ్చి వేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి బాగా వేగిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేసుకున్నామండి. ఫ్రిడ్జ్లో పెట్టాను తీసేసి. ఇదిగోండి పచ్చిరొయ్యలు మనం వేసేసుకుందాము. అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదండి, త్వరగా అయిపోతుంది ఇలా కలిపి పెట్టుకుంటే, కానీ బాగుంటుంది కూడా. ఈరోజు ఇంకా తక్కువే నేను పెట్టడం. ముందు రోజు రాత్రి కలిపి పెట్టుకుంటే మనం ఒకసారి ఇలా కలిపేసుకుంటే రొయ్యలు బాగా పెద్దవి కదండి, బాగా చిన్నవి కదన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకున్నాం కదండి, వేపుకున్నాం కదా, ఇది కొంచెం జీడిపప్పు, కొంచెం బిర్యానీ మసాలా, చూసారా. మనం ఒకసారి మూత పెట్టుకుని నేను ఈ పక్కన వాటర్ పెట్టాను కదండి, ఈ వేడి నీళ్ళ వాటర్లో బియ్యం వేసేసి ఇందులో వేసేసి వేడి ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. ఇదిగో ఈ మగ్గిలాగా ఈ బియ్యం వేస్తున్నాను వేడి నీళ్ళలోని. కొంచెం బాయిల్ అవుతుంది. మొత్తం నీళ్ళతో ఇందులో వంపేసుకోవచ్చు అన్నమాట. అంటే ఈజీగా చేసేసుకునేలాగా అన్నమాట నేను చేసేది. మొత్తం కలిపేసుకున్నాను. కొంచెంసేపు మూత పెట్టుకుందామండి. ఒకసారి ఇదిగోండి, రొయ్యలన్నీ కుక్ అయిపోయాయి. ఒకసారి అడుగు పడుతుంది. ఇందులో మనం మసాలా కూడా అన్నీ వేస్తాము. ఇంట్లో కొంచెం కారం సరిపోదని వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ పక్కన పెట్టాను కదండి, ఇవన్నీ శుభ్రంగా ఇదిగోండి గ్రేవీలా వస్తుంది.
దీంట్లో పెట్టినా?
లోపల పెట్టి. చూసారా, రొయ్యలు ఎక్కువగా ఉన్నాయి, చిన్నవి కదా పెద్దవి కదన్నమాట రొయ్యలు. ఇప్పుడు మనం ఈ పక్కన ఎసరు పెట్టుకున్నాం కదండి, దీంట్లో బియ్యం వేసాను నేను. వేసేసాను కాబట్టి త్వరగా ఉడికిపోద్ది. పెద్ద ఏం ఉడకనివ్వట్లేదు కానీ ఇంకా ఇది మగ్గిదాకా కొంచెం వేసేసాను. మనం ఇప్పుడు ఇందులో పోసేసుకున్నాం. అడుగు పడుతుంది కదా, మనం వేసుకుంటే ఇందులో పచ్చిరొయ్యలులో గోంగూర కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ప్లెయిన్గా చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం అండి వాటర్ అదిని చూపిస్తా. ఇదిగోండి చూసారా, వేసేసాను. ఒకసారి మనం కలిపేసుకుని, కొంచెం కుక్ కూడా అయిందండి రైస్, కొంచెం కుక్ అయింది.
మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఇవాళ? ఇంకా మా అబ్బాయి అయితే రొయ్యలు ఉన్నాయని బిర్యానీ చేసాను. ఈవేళ కూడా వచ్చేస్తుందండి చేపలు. సొరదమ్మని చేసేసి ఇచ్చేసి వెళ్ళిపోయింది అన్నమాట. ఎందుకండి నాన్నబాబు ఇలారా మొత్తం కలిపేసి మనం ఒక్క నిమిషం చూసుకుందాం, మూత పెట్టుకుందాం. ఇది సింక్లో పెట్టమ్మా. ఫ్యాన్లో ఒక పొంగు వచ్చాక నేను ఉప్పులు అవి కూడా చూస్తానండి. చూసి అప్పుడు మళ్ళీ వేసుకుందాం. ఉప్పులు కారాలు ఏమైనా తక్కువ వస్తే మసాలాలు అవి అప్పుడు చూసుకుందాం అండి. ఒకసారి కలిపేసుకుని ఉప్పు కారాలు అవి నేను చూస్తాను. బాస్మతి సగం వేసాను కదండి. బాస్మతికి అయితే 1కి 1.5 వేసుకోవాలా, మనం గది మసూరికి 1కి 2 వేసుకోవాలి. నేను కొలతకు అలాగే వేసాను. ఉప్పు కారాలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి ఇందులో మనం కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ కొంచెం వేస్తాను. లాస్ట్లో కూడా వేస్తాను నేను. కొంచెం కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, ఇంక మళ్ళీ వేసుకోం కదండి. కొంచెం ఉప్పు కూడా వేసాను. ఒక్కసారి కలిపేసుకుని దగ్గరికి వచ్చిన తర్వాత మనం పైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా కూడా మనం వేసుకుందాం. ఇలాగ దీంట్లోని కొంచెం చికెన్ మసాలా కూడా వేస్తాను అన్నమాట. కలిపేసి మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఇవన్నీ పైన వేసేసి మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది. మనం ఇప్పుడు ఇందు మీద అన్నీ వేసేసుకుని ఒక్క 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాం అండి. రొయ్యల బిర్యానీ, రొయ్యల దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు చూసారా, ఇవన్నీ వేస్తాం కదండి. నేను కొంచెం బిర్యానీ మసాలా కొంచెం ఎలా ఎలా వేస్తాను పైన. మనం కర్రీ ఉండదు కదా, దీంతో తినేయాలి కాబట్టి కొంచెం స్పైసీగా చేసుకోవాలన్నమాట. వేస్తాం కదండి. ఇప్పుడు మనము మూత పెట్టేస్తాము. ఇదిగోండి కలర్ పాలు వేసుకుని కొంచెం ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకుని ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. మనం అప్పుడు స్టవ్ కట్టుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇందులో కొంచెం నెయ్యి వేయలేదు మనం, కొంచెం నెయ్యి వేద్దామండి. మనం మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసాను, మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందామండి. చూసారా, కొంచెం కొంచెం తడి ఉంది, కంప్లీట్ అయిపోద్ది. ఒక్క నిమిషం ఉంచితే సరిపోద్ది అనమాట అండి. తర్వాత చూద్దామండి ఆ ఒక్క నిమిషం అయిపోయాక. ఇదిగోండి, ఒకసారి మనం చూసారా, అది రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు కొంచెం నేను అయిపోయిందండి. మనం చాలా టేస్టీగా ఉందండి, చాలా సూపర్గా ఉంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. రొయ్యలు దమ్ పులావ్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అన్నమాట. ఇది ఎలా ఉందో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది కాబట్టి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని Kummi youtube channel support చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్లు మర్చిపోతున్నారు, లైక్లు ఇవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.